హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palnadu Prabhakarని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది శ్రీరాంపురం అన్నమాట. ఇక్కడ ఈ శ్రీరాంపురం అంటే పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ళ పక్కన శ్రీరాంపురం ఫ్రెండ్స్, నరసరావుపేట వెళ్ళే రోడ్లో బైపాస్ పక్కనేనమాట. ఈ శ్రీరాంపురంలో వజ్రాలు ప్రతిరోజు వజ్రాల వేట అనేది కొనసాగుతూ ఉంది. ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి. చాలామంది లేదన్నా ఇక్కడ ఎవరికి దొరకట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. లేదు ఫ్రెండ్స్, ఇక్కడ ఖచ్చితంగా వజ్రాలు దొరుకుతున్నాయి. దొరుకుతున్నాయి కాబట్టే కదా నేను వీడియోస్ అనేది చేస్తున్నాను. ఫేక్ వీడియోస్ అయితే కాదు కదా. మీకు ప్రతి ఒక్క దాంట్లో మీకు కానీ ఒక్కటన్నా నేను మీకు డైమండ్ అనేది చూపిస్తున్నా కదా. డైమండ్స్ దొరుకుతున్నాయి కాబట్టి వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్, అంతేగాని మీకు ఫేక్ వీడియోస్ అనేది నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు నేను డైమండ్ అనేది ఒకటి దొరికింది, ఆ డైమండ్ చూపిస్తాను. దాంతోపాటు మీకు మంచి కోణాలు గల రాళ్ళు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. విలువ గల రాళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్కి ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ వల్ల మనం వీడియో అనేది ఇంకొంతమందికి అనేది వెళ్ళటం జరుగుతుంది. నాకు ఇంకా మరింత సపోర్ట్ అనేది వస్తుంది కాబట్టి నేను మంచి మంచి వీడియోస్ అనేది చేయగలుగుతాను అనమాట ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా డైమండ్స్ అందరికి దొరకట్లేదు అని చెప్పేసి అంటున్నారు. ప్రతి ఒక్కరికి డైమండ్ అనేది కన్ఫామ్గా దొరకదు ఫ్రెండ్స్. ఎవరికో మరి కొంతమందికి అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే దొరుకుతూ ఉంటాయన్నమాట. కానీ అక్కడ మేము ఉన్నాము ఈరోజు, మాకు ఎవరు దొరికాయి అని చెప్పేసి చెప్పలేదు అంటున్నారు. అంటే డైమండ్ దొరికిన తర్వాత మనకి టెస్ట్ ఈవినింగ్ పూట, సాయంత్రం పూట మొత్తం రాళ్ళు అనేది చెకింగ్ అనేది చేయించుకుంటారన్నమాట. చేయించుకున్న తర్వాత వాటిలో ఏదైనా డైమండ్ కనుక ఉంటే వాళ్ళు మనకి అందరికీ చెప్పరు కదా. డైమండ్ టెస్టింగ్ చేయించుకున్న తర్వాత వెంటనే వెళ్ళిపోతారనమాట దాన్ని తీసుకొని. లేదా అది డైమండ్ కనుక అయితేనేమో ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే చెప్పేసి వెళ్తారు, లేదా ఇంటికి తీసుకెళ్ళిపోతారు ఫ్రెండ్స్. మీకు ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది దొరికిందనమాట. ఇక్కడ మీకు క్లియర్గా ఇది అర్థమవుతూనే ఉంది, అది డైమండ్ అని చెప్పేసి మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మనం డైమండ్స్ అయితేనే డైమండ్స్ అనేది చెప్తాము, లేకపోతే క్రిస్టల్స్ కానీ అలాంటివి అయితే మనం చెప్పం ఫ్రెండ్స్. అది మీరు గమనించాలి, ప్రతి ఒక్కళ్ళు ఇది తెలుసుకోండి. ఎందుకంటే మనం డైమండ్స్ కాకుండా ఇది డైమండ్స్ ఇక్కడ దొరికాయి అని చెప్పేసి మనం ఫేక్ వీడియోస్ అనేది మనం చేయం ఫ్రెండ్స్. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇవి కోణాలు రాళ్ళు అనమాట. వీటి విలువ అనేది నేను చెప్పాను కదా 8,000 దాకా ఉంటుంది అని చెప్పేసి. చాలామంది వాళ్ళు కొనే వాళ్ళ నెంబర్లు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ నేను మీకు రిప్లై ఇస్తున్నాను. మీకు మీ దగ్గర కనుక ఉంటే మీరు కన్ఫామ్గా నాకు కన్ఫామ్గా మీరు నెంబర్ని కామెంట్ చేయండి. మీ నెంబర్ కామెంట్ చేస్తే నేను మీకు కాల్ చేసి ఆ నెంబర్ అనేది మీకు ఇస్తాను. కానీ మీరు వాళ్ళ నెంబర్ కొనే వాళ్ళ నెంబర్లు అనేది మనం డైరెక్ట్గా ఎవరి నెంబర్లు అనేది దీంట్లో మనం వీడియోలు అనేది మనం పెట్టకూడదు. ఈ వీడియోస్ అన్నీ కూడా ఓన్లీ మీకోసమే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఇక్కడ ఎక్కడ ఏమేమి దొరుకుతున్నాయి అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ప్రతిరోజు శ్రీరాంపురం ఎందుకనే చేస్తున్నామని అనుకోవచ్చు. ప్రజెంట్గా మనకి శ్రీరాంపురం మనకి దగ్గరలో ఉంది, నేను వెళ్ళటానికి కూడా అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి నేను మీకు తీస్తున్నాను అనమాట. ఈ కోణాల రాళ్ళు చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలాగ మంచి మంచి డైమండ్స్ చాలా మన ఛానల్లో వీడియోస్ అనేది చేస్తూ ఉన్నాను అనమాట. మీరు మన ఛానల్ కనుక చూసినట్లయితే మొదటి నుంచి చూడండి ఫ్రెండ్స్, చాలా వీడియోస్ అనేది మనం చేసాము. డైమండ్స్ గురించి చేసాము, లేదా పొలాల గురించి వీడియోలు అనేది చేసాము అనమాట, లేదా మంచి మంచి సాంగ్స్ చేసాము. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ అనేది ఉన్నాయి అనమాట. ఆడవాళ్ళకి సంబంధించిన ముగ్గులు కానీ లేదా వంటలు కానీ ఇలాగ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీరు ఒకసారి వెళ్ళి కావాలంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అనేది చూడవచ్చు. ఇవి మీరు చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి డైమండ్స్ మనకి దొరికిన వాళ్ళు లేదా ఒక అమ్మేటప్పుడు అలాగ మనకి డైమండ్ వీడియోలు అనేది ఫొటోస్ అనేది పెడితేనే మనకి మన దగ్గరికి వచ్చాయన్నమాట ఇవన్నీ. లేకపోతే మన దగ్గరికి ఎలా ఉంటాయి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. మనం అనేది శ్రీరాంపురంలో వెళ్తున్నాం కాబట్టి ఈ వీడియోలు అనేది మనం చేయగలుగుతున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మీరు డైమండ్స్ వీడియోలు మన ఛానల్లో చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో షేర్ చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను. మరొక వీడియో అయితే మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay, bye friends.